అమెరికా ఆధిపత్యం ఇక చెల్లిపోయింది, ఇక అది ఉండదు, గ్లోబల్ ఆర్డర్ అనేది ఇక పని చెయ్యదు, మీరు దీన్ని జీర్ణించుకోవాలి, ఇది ఒక విచ్ఛిన్నం, ఇది ఒక మార్పు కాదు, ఒక విచ్ఛిన్నం అని కెనడా అధ్యక్షుడు మార్కు కార్ని చెప్పేసరికి మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఆయన చెప్పింది వాస్తవమే. అగ్రరాజ్యాలనే పేరు చెప్పుకుని చాలా దేశాలు నియమాలను వాటికవే నియమించుకుని మళ్ళీ వాటిని అవే రద్దు చేసుకుని వాటికవే ఇష్టం వచ్చినట్లుగా చేసుకుంటే ఇంకెందుకు? నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇక గ్లోబల్ ఆర్డర్ అనేది పనిచేయదు. ఇక ఎవరు ఏ దేశానికి ఆ దేశమే ఆర్డర్లు నియమించుకోవాలి అన్న విధంగా మార్కు కార్ని అయితే చెప్పాడు. ఆయన ఏం చెప్తున్నాడు? నేను సూటిగా చెప్తున్నాను, ఇది కేవలం మార్పు మాత్రమే కాదు, ఇది ఒక విచ్ఛిన్నం. పాత స్థితి మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. ఒకప్పుడు సంపదను అభివృద్ధిని పంచుతామని చెప్పి ఆర్థిక సమన్వయం చేసినటువంటి అగ్రరాజ్యాలు ఇప్పుడు అదే వ్యాపారాన్ని ఇతర దేశాలను దెబ్బతీయడానికి ఆయుధంగా వాడుతున్నాయని కూడా మార్కు కార్ని అయితే విమర్శించడం జరిగింది. అంతర్జాతీయ నియమాలు అబద్ధమని, అగ్రరాజ్యాలు తమకు అవసరమైనప్పుడు ఆ నియమాల నుండి తప్పుకుంటున్నాయని కూడా ఆరోపించాడు. ఒకప్పుడు అమెరికా నాయకత్వం ప్రపంచానికి మేలు చేసి ఉండవచ్చు, కానీ ఇకపై అది సాధ్యం కాదని అభిప్రాయం. పన్నులు, సరఫరా గొలుసులు మరియు ఆర్థిక వ్యవస్థలను ఇతర దేశాలపై ఒత్తిడి తీసుకురావడానికి వాడుతున్నాయని కూడా ఆయన అయితే స్పష్టం చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచ వాణిజ్య సంస్థ అయినటువంటి డబ్ల్యూటీఓ, ఐక్యరాజ్య సమితి, యుఎన్ వంటి సంస్థలు బలహీనపడుతున్నాయని, అందుకే దేశాలు స్వతంత్రంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని కూడా పేర్కొన్నాడు. గతం మళ్ళీ వస్తుందని అనుకోకండి, పాత గ్లోబల్ ఆర్డర్ తిరిగి రాదు, దాని గురించి మనం బాధపడకూడదు. ఈ విచ్ఛిన్నం నుండే మనం ఒక బలమైన మెరుగైన వ్యవస్థను నిర్మించుకోవాలని కూడా తన ప్రసంగంలో స్పష్టం చేశాడు. మనం ఈరోజు నేనే అగ్రరాజ్యం, నేనే అహంకారం, నేనే చూపిస్తాను, నేనే తోపు తురుము అని మన కుటుంబంలో ఎవడైనా ఊరుకోలేము, మన వీధిలో ఎవడైనా ఊరుకోలేము, మన దేశంలో ఎవడైనా ఊరుకోలేము, ప్రపంచంలో ఎవడైనా ఊరుకోలేము. అగ్రరాజ్యము, నేను తోపు తురుము అయిపోయింది. ఇంకా ఇవన్నీ రెండు దశాబ్దాల కాలం నాటి పరిస్థితులకు అనుగుణంగా, అప్పుడున్నటువంటి దేశాల పరిస్థితులకు అనుగుణంగా అవన్నీ కూడా తలాడించాయి. ఇప్పుడు అవి ఆడించవు. ఇప్పటికీ ఉన్నాయేమో మీరు చెప్పినట్లుగా తలాడించే దేశాలు ఏవో, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలే తప్ప ఇప్పుడు పూర్తిగా అసలు ట్రంప్కి ఎంత పిచ్చి పట్టేసిందంటే నాటో కూటమిలో సభ్య దేశాలు కావచ్చు, లేకపోతే యూరోపియన్ యూనియన్ దేశాలు కావచ్చు, అంటే అమెరికాకి పూర్తిగా సపోర్ట్ చేసి అమెరికా కోసం నిల్చున్నటువంటి దేశాలను కూడా కెలికేస్తే ఎవడు ఊరుకుంటాడు? మామూలుగా మన ఏషియా దేశాలని చాలా వరకు ఇబ్బంది పెట్టినా సరే ఆ దేశాలకి నచ్చకపోయినా అలా కామ్గా ఉన్నారు చూద్దామని, బహుశా వాళ్ళకి నచ్చుండొచ్చు. కానీ వాళ్ళనే కెలికితే ఇప్పుడు ఎవడికి ఎవడు గొప్ప? ఈరోజు భారతదేశం కూడా మిగతా వాళ్ళందరినీ తోసిపోరేస్తుంది. మీరు మాతో ఎలా ఉంటే మేము మీతో అలా ఉంటామని చెప్తుంది. అలాంటిది యూరోపియన్ దేశాలు అవి ఎప్పుడో అభివృద్ధి చెందినటువంటి కంట్రీస్, అవి ఊరుకుంటాయా?